తలకాయ కాడ ఏం మాటలు చేస్తావు? కానీ ఎవరు చెప్పరు, ఊకుండాల.
మరి ఏం చెప్తున్నాను?
ఈ ఊర్లో రైతులు లేరు.
లేమా, ఎక్కడ పోతున్నావు? ఎక్కడ పోతున్నావు నువ్వు ఇప్పుడు?
ఆమె ఆమె కొడుకులు చూస్తలేరంట, ఇంట్లో నుంచి బయటికి గెంటేసిర్రంట.
లేదులే, బాగా చూస్తారు.
తప్పు కదండి అన్నట్టు ఆవిడ.
ఎందుకులే పాపం, మళ్ళీ ఆమె వాళ్ళ బిడ్డల తర్వాత తిడతారు.
ఏ ఎందుకు తిడతారు?
ఎవరు తిట్టారు? లస్కరేర్ కొడుకు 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 లస్కరేర్ ఆయనకు
అన్ని కొడుకులు చూసిండవు, చెప్తే ఊకుండాల.
ఇప్పుడు ఆడికి పోతున్నావు ఇప్పుడు?
ఎక్కడ గాలి ఉంటే అక్కడ ఉంటుందండి.
అమ్మా అంకుల్, ఏంటి మీరు
యావద్దు మా పోవద్దు, యా పోవద్దు, ఎందుకు పోతావు?
ఏంటికి ఎవరు పెట్టాలా?
అంకుల్
మేము పెడతాను అన్నం,
నువ్వు పెట్టేటోడే పెట్టేటోడు స్వామి ఉండను, నాకు పొద్దు పొద్దు
ఆయన చూసుకుంటాడంట, పోరాదు ఇంటికి.
నేను చూసుకుంటానమ్మా.
ఒక్క ఇండ కాడ ఉండను. ఏమన్నా మాట్లాడు,
నువ్వు మా అమ్మ నేను పెడతా, నేను అన్నం ఎవరు ఎవరు అవసరం లేదు.
అట్లా మాట్లాడకు. నేను ఒక్క మాట రెండు మాటలు మాట్లాడతా.
ఓమా, ఇప్పుడు నీ బిడ్డలు చూడట్లేదు అన్నావు.
ఎందుకంటే మంచిగా నేల పెట్టేటట్లా చెయ్యి.
ఎవరికి నెల?
మా కొడుకులే పెట్టాలి కానీ ఇతరమైన వాళ్ళు పెట్టకూడదు.
అవును
కర్మ.
ఆ మాట కూడా కరెక్టే.
అవును, కొడుకులు పెట్టాలంటే వాళ్ళు
వాళ్ళు ఒకరు నెల ఓరు నెల ఓరు పెడతారని నమ్మకం ఏముంది?
మా వాళ్ళని చూసిండవా? నీకు తెలియదు. మన ఊర్లో రైతులు ఉండరు, చెప్పలేరు నాకు.
అంతా తెలుసు నాకు, అంతా తెలుసు. నేను చెప్తాలే వెంకటరామకి, నేను చెప్తాను, నేను ఈ రోజు చెప్తాలే, నేను ఖచ్చితం వెంకటరామ చెప్తా నేను.
ఏమని
అమ్మ ఇట్లా పోతుందని మూట కట్టుకొని వచ్చినావన్నీ.
ఫోన్ ఫోన్ ఉందా? ఫోన్ ఉందా?
ఉందలే, ఫోన్ ఉందలే, ఉందో ఫోన్ ఉంది, నంబర్ ఉందా?
ఇది
ఫోన్ చేసి మా
ఉంటే
నంబర్ లేదు, నువ్వు ఎట్లా చేస్తావు?
చేస్తా ఇప్పుడు నంబర్ ఎవరితోనో చూసుకుంటా,
మనకు రివర్స్ కొడుతుంది ఆవిడ. నువ్వు చేతులు
నంబర్ అని మాట్లాడతా.
గట్టి మనిషి ఈవిడ.
చెప్పండి అమ్మా, అలాంటి పెద్దోళ్ళు.
నెమ్మని పెద్ద
నాకు దేవుడు ఇస్తాడు.
అబ్బా, దేవుడిని నమ్ముకుంది.
నాకు
ఎంత వయసు అని,
ఆ,
సరే కానీ అన్న, ఎందుకు మీరు విడిపోయినారు?
పెద్ద వయసు.
నాకు అర్థం కాదు, ఎందుకు విడిపోయినారు?
విడిపోయాక ఇంకా గొడవ ఎత్తుకో నువ్వు.
ఈడిపోవడం అంటే మా అమ్మ హైదరాబాద్
ఆమె ఏమంటుందంటే నీకు ఆమెకి ఆల్రెడీ లవర్ ఉన్నారంట, అందుకని వదిలిపెట్టి వెళ్ళిపోయినావా అంటుంది. నిజమా అది?
నాదు ఆ మాట కరెక్టే, కరెక్ట్, అటు ఆ మాట కరెక్ట్, సంబంధం లేదు.
కరెక్టేనా? అందుకే వదిలిపెట్టినావా? ఆమెకు నీకు ఎటువంటి సంబంధం లేదు ఇంకా? ఓకే, మరి ఎందుకు ఇన్ని రోజులు మరి ఏమో మేము 100 ఏళ్ళు ఇంకా మేము ఇద్దరం కలిసి జీవిస్తాం అది ఇది అని చెప్పి పెళ్లి చేసుకున్నారు. ఓ 10 రోజులు కూడా కాలేదు, అప్పుడు విడిపోయినారు.
చేసుకున్నావు.
ఇది దేశ ఇప్పుడు దేశానికి మీరు ఏం నేర్పిస్తున్నారు ఇట్లా చేస్తే చెప్పు?
అవును, రాత అంతవరకునే ఉంది. ఇవి ఇలా ఇస్తాను ఇవి.
కరెక్ట్ కాదు కదా. ఇదేనా మీ సహజీవనము?
కొంచెం నిలబడన్నా, నాకు అవసరం లేదు.
ఆ?
చెప్పు.
అంతకాడికి ఇది ఇంకా ఎండ పొద్దుప్పుడు మాట్లాడు. నాకు ఎక్కడ వెళ్ళిపోతాడు?
ఎండ పొద్దుప్పుడు ఆయన వెళ్ళిపోతాడు మళ్ళా.
ఇట్లా వచ్చినావు
మాకు ఇంటర్వ్యూ ఇయ్యడు ఆయన.
ఏ గట్టి మనిషి, గట్టిగా మాట్లాడుతుంది అసలు.
వాళ్ళు కొత్తగా పెళ్లి చేసుకున్నారు, విడిపోయినారు ఇప్పుడు ఇద్దరు, వాళ్ళిద్దరు.
90 ఏళ్ళు ఆమెకి, 90 ఏళ్ళు, 95
ఏం చాలా 90 ఏళ్ళ
ఆ?
సంవత్సరాలు.
గట్టిగా మాట్లాడుతుంది ఈ వయసులో కూడా.
వాళ్ళిద్దరు విడిపోయినారు ఇప్పుడు.
మళ్ళీ అయితే ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు?
వాళ్ళిద్దరు మేము కలపాలా?
పెద్దమా
ఎవరు
మేము
పెద్దమా
ఊకుండు సారి కొడుకులు ఉండవు, ఊకుండు.
ఓ,
పెద్దమా, నేను చేసుకున్నా
ఏం అట్లా
ఏముంది?
అమ్మ నిన్ను తీయట్లేదు వీడియో, నువ్వు పక్కకు ఉండు, ఇక్కడ చూడు, నువ్వు కనపడతలేవు.
ఈ మాటలు మాట్లాడకు.
ఇదిగో
నువ్వు కనపడవు, నిన్ను తీయను నేను వీడియో.
ఆయన రెండో పెళ్ళయింది.
5 లక్షలు ఇచ్చింది. 5 లక్షలు ఇచ్చింది చేసుకొని.
పెళ్లి చేసుకొని 5 లక్షలు కట్నం ఇచ్చిందంట ఆమె.
పెళ్లి చేసుకోరు వాళ్ళిద్దరు.
ఏం మాట్లాడాలి?
5 లక్షలు కట్నం ఇచ్చింది.
ఎవరైనా ఆడపిల్ల ఏం మాట్లాడవు.
ఏమ్మా నిన్నే అడిగేది.
ఆమెకు మాటలు రావు ఇప్పుడు. ఒక స్వీట్ అమ్మ, ఆమెకు మాటలు వస్తాయి.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
స్వీట్లు లేవా? ఏమైనా తెప్పి, ఏమైనా స్వీట్లు ఏమైనా అమ్మకి.
స్వీట్లు లేవంటే చెత్త.
అమ్మ స్వీట్ అన్నయ్యమ్మ.
నువ్వు ఊకుండా ఆయమ్మ మాట్లాడుతుంది.
వాడు నా ఇష్టం లేకుండా
ఏందమ్మా నువ్వు నన్ను తగులుకున్నావు నువ్వు?
వీడియో కూడా తీయదు.
ఏమన్నా మాట మాట్లాడతావు?
అయ్యయ్యో, కూర్చో
వెళ్ళిపోతుంది పో.
అమ్మ కొంచెం కొంచెం 50 ఆట పోతావు,
అమ్మా, కూర్చో.
నన్ను తగులుకున్నావు తల్లి నువ్వు.
నువ్వు ఆట పోతావు.
ఊకుండా అంటే అయినాడు.
అదే మరి, ఒక మనిషి పెట్టబుద్ధి అవుతుంది, కొట్టబుద్ధి అవుతుంది అంటారు.
నేను ఆమె మాట్లాడుతున్నా నేను.
అదే మరి.
నాన్న పోయినాక మాట్లాడు అన్నా.
మాకు టైం లేదు, మేము వెళ్ళిపోలే మళ్ళీ మేము.
వెళ్ళిపో వెళ్ళి.
అది ఇవ్వండి, మాట్లాడతారు.
నంబర్ పెదావా?
నెంబర్ ఇవ్వు. ఇందులో ఏ నెంబరు?
నంబరు అది పెదావా?
మాదాపూరి మల్లికార్జును, పద్మన యాదవ్, సాయి, కలచొట్ల గిద్దమ్మ, రవికుమారు, విశిష్ట తేజ.
అవన్నీ లేదులే, ఆయన చూస్తాడులే అక్కడ వెంకట్రాముడు.
ఎవరు పేరెవరు?
నేను ఒక టైటిల్ చెప్తా, చిన్న వీడియో.
నువ్వు పేరు అర్థమైతలేదు.
ఆయన చూస్తాడులే
మళ్ళీ
ఆహా, పేరెవరు చెప్పు.
నేను ఏం చెప్తాను, తల్లి ఒప్పుకోవట్లేదు వీళ్ళిద్దరిని.
వెంకట్రాముడు. కాలేజీలో వెంకట్రాముడు తెలదా?
వెంకట్రాముడు అంటే ఇది.
వెంకట్రాముడు తింటానా?
వెంకటరాముడా?
అది షార్ట్ వీడియో.
వెంకటరాముడు
నీకు తెలియదా? అన్ని చదువు కొంత పని ఉంది.
వెంకట్రాముడు లేడు అందులో.
అట్లా చేస్తే నీకు వరం. నాకు
అమ్మ నీ గురించి కాదు తల్లి, మా బాధలు మాకున్నాయి. నేను అక్కడ వాళ్ళ గురించి మాట్లాడుతున్నా.
ఇదిగో వెంకటేశ్వర్లు.
ఎవరికి బాధ లేని మానవులు ఉండరు.
నాకు చాలా బాధలు ఉన్నాయి, అప్పులు చాలా ఉన్నాయి నాకు. నేను ఎట్ట కట్టుకున్న నా బాధలు నేను నవ్వలేక ఏడవలేక వచ్చి నవ్వుతున్నా.
ఆవిడ ఇప్పుడే ఇలా ఉన్నది, ఫస్ట్ ఇంకెలా ఉంటుంది?
యాడు వదులు అమ్మ ఇవాళ నువ్వు
లేడీ.
ఏడమనుకున్నావు అనపదమా?
ఇట్లా చేయడం కరెక్ట్ అన్న?
అమ్మ ఏటి పోతావు?
పెళ్లి చేసుకున్నాక తల్లిని వదిలిపెట్టడం.
నిలుపుకోవాలి కదమ్మా, తల్లి అంటే నిలగాలి కదా.
తల్లి అంటే ఏం మహా ఎక్కువ అంతగా ఎవరు లేరు.
తల్లి లేదు గిల్లి లేదు ఇప్పుడు ఈ కాలంలో ఎవరో ఒకరు.
అట్లా చేయొద్దులే.
నేను అన్నిటి తప్పులేనా ఊకున్నా.
బాగా సంపాదించిందంట, ఆస్తులు ఉన్నాయంట.
సంవత్సరం వల్ల మళ్ళీ నీకు గొడ్డలు పెట్టి ఇప్పుడు తిరుగులాడుతున్నా.
అలా తల్లి కదలకూడదమ్మా. ఆవిడకి ఎంత ఇంత ముద్ద పాపం.
మళ్ళీ ఎట్లా
ఏం అడుగుతుంది చెప్పు.
నువ్వు ఇంత గట్టిగా
భూవేశ్వరమైన దేవుడు ఇస్తున్నాడు బియ్యం.
చూడండి గాయస్, ఇగో వీళ్ళు పెళ్లి చేసుకున్న
మాట్లాడుతున్నావు.
నాకు ఈ తలకాయన వస్తుంది తప్ప.
తర్వాత ఇప్పుడు వీళ్ళ కోసం అనేసి తల్లి
ఈయన నీ కొడుకా?
కొడుకు
ఈయన కొడుకు అవుతాడా?
తల్లి
కొడుకుని
కొడుకువేనా?
వీళ్ళిద్దరు కలిసి ఉండొద్దు, విడిపోవాలనేసి
కొడుకుని.
ఆయన చూసుకుంటాడు అంట్లే పో.
ఎవరు
ఇప్పుడు ఆమె పెడుతుంది.
ఈయన వాళ్ళ ఇంట్లో
ఎక్కడా
అవసరం లేదంట.
అట్లా నవ్వకండి నాకు అట్లా నవ్వదు.
ఓకేనా గైస్, ఏం జరుగుతుందో
ఒప్పుకోవా?
ఓటు బలగముంది.
చూద్దాం.
అది ముక్తి ఉండాలా. వాళ్ళు సేవలలో మోటల్లో మా గురు బోధలు తీసుకున్నాము. గుడికంటి కాటికి పోతే కూడా నాకు వాళ్ళు మన్నిస్తారు, వాళ్ళే చేస్తారు.
ఓకే.
చూడండి గైస్, ఇగో.
ఇంత వంశానం పెట్టుకుని ఆయన కూడా పెట్టుకున్నాడు.
నీకు తెలియదు ఏమో.
నువ్వు అలా వదలకూడదు, రేపు నీ బిడ్డలు కూడా నేను అలా చెప్తే ఎలాగన్నట్టుగా మాట్లాడండి.
వాళ్ళకదేమో. కాదు.
అంటే ఊరికి పెద్ద మనుషులు ఎవరు లేరా? ఊర్లో పెద్ద మనుషులు ఎవరు లేరా?
ఏమనే పెద్ద మనిషి,
లేదు,
ఏమనే పెద్ద మనిషా?
ఏమనే పెద్ద
ఎవరు లేరు.
అలా కదండి, తీర్పు చెప్పేవాడు.
తీర్పు చెప్పేవాళ్ళు.
అమ్మ తింటావా ఏమన్నా మరి?
ఏంటి నువ్వు పెడతావా? ఈ మాటలు పెట్టే తోడే కనపడాలి, నువ్వు పెడతావా?
నువ్వు మాట నువ్వు నచ్చలేదు వాళ్ళకి.
ఊకున్నామ్మా అన్నాక ఊకున్నారా?
నువ్వంటే ముందు నుంచి కోపం ఏంటో మరి.
తపస్సులు కానీ పట్టి సావాలా కానీ తిన్నప్పుడు తినాలి. ఊకున్న నాయన ఆడవచ్చు ఓనేస్తాడో వేయడం
నంబర్ యాదవ్ పెద్ద నంబర్ పోతుంది
నీకు తెలియదు నాయన.
కనకమ్మా ఏంటమ్మా ఇది తిప్పలు?
నంబరు.
అంతే మరి.
అందరు చేతులు ఉంటుంది ఇది.
ఊరు లేకపోయినా నెంబర్లు రాసుకో చెయ్యి.
ఏమని నీకు బ్రహ్మాండం వస్తుంది బీడని మిమ్మల్ని.
ఎంత తెలివైంది చూడు అసలు, చాలా తెలివి ఉంది అసలు.
ఎంత వయసు అని కొడుకులు మనమల్లు మనమల్లు
నెంబర్లు అన్నీ గుర్తుపెట్టుకుంది.
యాడ ఎడ చూస్తురా
అదో
యాలే అవతల వెంకటరాముడని లేదు.
వెంకట్రాముడు అన్నావు కదా,
ఉందా బాగా దాంట్లో చూడి.
ఇదిగో మరి వెంకట్రాముడు ఏముల నూరు.
తెలివైన దాన్ని అమ్మను
ఇది
ఎన్నూరు వెంకటాను కాదు కాదు కాదు
ఇదేనమ్మా 2 4 5 6 7 8 9 10
బాయ్, ఎంత బ్రెయిన్ పవర్ ఉంది.
కర్నూలు ప్రిన్స్ మళ్ళీ
ఉంది. నేను చేయను లేకపోతే
వెంకటరాముడు మధ్యలో వెంకటరాముడు కాదు.
ధైర్యవంతురాలు కనుక నువ్వు అసలు వెనకాడు.
కొడుకు చెయ్యి,
ఫోటో తీస్తా.
కొడుకు చెయ్యి.
నంబరు కరెక్ట్.
వర్ణానికి ఈవిడి అన్నా పాపం
అట్లా అనకూడదు, పాదాభివందనాలు అనాలా.
కాదు, ఈవిడి పాపం అంటున్నాను.
పాపం ఎందుకు అంటున్నావు ఆమె పాపం అని?
ఫస్ట్ నుంచి మేము నలగడం చూడాలి. నువ్వు తీయకు, వాడు తీస్తున్నాడు, నువ్వు తీయకు అంటుంది.
కానీ గ్రేట్, ఆమె ఆ
ఇంటి కాడ ఉండి పెద్దామా ఇప్పుడు అయ్యో
నేను అది పట్టుకోలేకపోతున్నాను.
సంచి పట్టుకొని ఇంత దూరం వచ్చి ఉంటుందంటే గ్రేటు నడుచుకుంటూ.
నువ్వు
ఇంకొకరు చేయండి, అదే నెంబర్ కదా, ఇంకొకరు చేయండి, మాట్లాడదాం. ఆ నెంబర్ వదిలేయండి.
లేకపోతే ఇల్లు తెలిస్తే చెప్పండి, కనకం వచ్చింది పంచాయతీకి.
మరి
ఇంటి కాడ పోదాం పెద్దామా మళ్ళా మళ్ళీ కాడ
ఇలాంటి
ఇంటికాడికి
పోదామా?
పోలీస్ కేసు కట్టేయాలమ్మా.
పోదామా? మీ ఇంటికి పోదామా?
అదానికి కనపడలేదా
కనపడంలే,
మళ్ళా?
ఇంకొకరు చేయండి, అదే అక్కర్లేదు, ఇంకొకరు చేయండి, మాట్లాడుకోవచ్చు.
కాదు
మా కనకంకి చాలా ధైర్యం ఎక్కువ, న్యాయానికి ముందడుగేసిద్ది.
అవును అంతే మరి, తప్పు కదమ్మా.
ఆయన అడిగి వేసిస్తాడు.
ఆవిడకెంత ఇంత ప్రసాదం చాలు.
ఆయన ముందు అడుగుతాను అన్నాడు.
అవునులే, ఆమె ఎంత తినిద్ది, ఒక ముద్ద తినిద్ది. లేకపోతే ఈమె గొడవ పెట్టుకొని వచ్చిందేమో.
కానీ పెట్టుకుంటా
ఆవిడ గొడవ పెట్టుకుని
బట్టలు ఎత్తుకుని వచ్చి.
గొడవ ఏం పెట్టుకోలేదా?
ఇన్నాళ్ళు బరువు లేకుండా బతికి ఇప్పుడు అట్లా అంతేనా?
ఏమన్నా తిన్నావా? టిఫిన్ కానీ ఏమన్నా తిన్నావా?
పాపం టీ ఇస్తాంటే వద్దని.
ఇది కాన పోటపోతే నువ్వు ఇంకా చచ్చిపోయింది దాంట్లో జమ బుక్ కాన పోటపోయినారా ఎవరైనా పోతే ఓనా.
కాదు, ఏ ఫోన్ వెళ్ళట్లేదా?
అంటారు మా ఇన్నోళ్ళు అమ్మ చేస్తున్నది గెలిచిన
కనకం ఏంది కనకం?
ఆయనకి.
హలో,
అదే మాట్లాడుతాండు, ఫోన్లో మాట్లాడుతుండ.
ఇక్కడ ఎవరు మీరెవరు?
చాలా కుర్తాను.
ప్యాలకుర్తి ప్యాలకుర్తి. ఏం లేదు, మా పెద్దమ్మని ఇంట్లో నుండి వెళ్ళిచ్చినారు. ఇది ఏమో ఈడ మా మా ఈడ రోడ్లో వచ్చి ఉంది.
పేరేం పేరమ్మా?
పిరంగింజల పిరంగింజల వెంకటరాముని వాళ్ళమ్మ.
పేరేం పేరు?
ఈడ ఉంది, మళ్ళీ రోడ్లో ఉంది, రోడ్లో వచ్చింది మా పెద్దమ్మనే.
అలాగే నేను మాట్లాడితే అలాగే ఉండి.
అమ్మా
రాత్రి అక్కడ టెంపుల్ పడుకుందంట పాపం.
ఏమన్నా
చిన్న వన్పలే అల్లుడు.
హలో హలో, కాదండి, ఒక లేడీని పాపం 90 ఏళ్ళు ఉంటాయి, తప్పు కదా, ఆస్తి సంపాదించి ఇచ్చింది కొడుకుల్ని, మరి అలా వదిలేస్తే ఎలాగండి?
కానయ్యా నాకు
తప్పు కదండి. ఓ పోలీస్ కేసు పెడితే అప్పుడు బొక్కలే వేస్తారు, అప్పుడు వదిలిపోతుంది.
నీకు పెట్టాల్సింది పోలీసు.
తప్పు కదా. 90 ఏళ్ళు ఆమెకి ఇంత ముద్ద చాలు, చిన్న పిల్లకి పెట్టినట్టు రోడ్డు మీద వదిలేసారండి. ఆవిడ ఎక్కడికి వెళ్ళిపోతుంది చెప్పండి?
ఏమై ఛాయమ్మా? హలో, ఎవరు నాయన మీరు?
ఎవరు ఇట్లా ఇచ్చినారు చూడు,
ఓ ఎవరు వాళ్ళు? హలో
ఫోన్ కూడా చూడు ఎంత బాగా పెట్టుకుంటుందో చక్కగా ఆవిడ, మన దగ్గర పెట్టి మాట్లాడుతున్నాం.
హలో,
లౌడ్ స్పీకర్ పెడతాయి.
ఎవరు నువ్వు? ఏమంట? అందరు బాగున్నారా?
తెలివి బాగుంది.
ఏం లేదు కానీ అందరు బాగున్నారా? ఏం పని మీద ఉండవు.
బరువు అని చెప్పడంలే. మీరు బాగుండారా
అచ్చమ్మ ఎక్కడ పోయింది?
కొడుకులు గెంటేశారు అని చెప్పట్లేదు ఆవిడ.
అంతే.
వద్దులే, ఏ పత్తికి రావా? వాన లేదు కదా.